ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా. ఎన్నో శ్రమలలో, ఎన్నో కష్టాలలో, సమస్యల్లో మనం నడుస్తూ ఉన్నప్పుడు, అనారోగ్య సంబంధమైన పరిస్థితులు, సాతాను వలన కలిగే శోధనలు, ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, అనేకమైన సమస్యలు చుట్టుముట్టినప్పుడు మన కష్టకాలమందు మన చెంత చేరి మన కన్నీళ్లు తుడిచి ఆదరించింది ఆయన కృపే కదా, ఆయన దయే కదా. యేసయ్యా మీకు స్తోత్రం. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడచి నన్నాదరించినది. యేసయ్యా మీకు స్తోత్రం. కష్టకాలమందు నా చెంత చేరి కన్నీళ్లు తుడచి నన్నాదరించినది. చెప్దాం, నీ కృపా. ఆమేన్. యేసయ్యా మీకు స్తోత్రం. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. మూర్ఖులగు ఈ తరము నుండి వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది. మూర్ఖులగు ఈ తరము నుండి వేరు చేసి పరలోక పౌరత్వం నాకు ఇచ్చినది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే నీ కృపా.
దేవదూతలే చేయని సేవను అల్పులమైన మనకు దేవుడు అనుగ్రహించాడు. పరలోకమందున్న దేవుడు, దేవుని దృష్టి అంతా భూలోకం మీద ఉంది. ప్రతి మానవుని రక్షించుట దేవుని చిత్తము. ప్రతి మానవుడు దేవుని యొక్క కుమారుడే. ప్రతి మానవుడు దేవుని వలన సృష్టించబడిన వాడే. ఆయనే తండ్రి అని తెలుసుకోవాలని, నిజ దేవుణ్ణి గుర్తించాలని ఆరాటపడుతున్నాడు దేవుడు. అందుకే అవతార పురుషుడిగా భూలోకములోకి వచ్చాడు. ఆత్మస్వరూపిగా మన మధ్యలో సంచరించుచున్నవాడు కూడా ఆయనే. దేవదూతలే చెయ్యని ఈ దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది. దేవదూతలే చెయ్యని ఈ దివ్య సేవను అల్పుడనైనా నాకు అప్పగించినది. నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా. ఈ స్థితిలో ఉన్నానంటే అందరం కలిసి ఇంకా బ్రతికున్నామంటే, ఈ స్థితిలో ఉన్నామంటే, ఇంకా బ్రతికున్నామంటే నీ కృపా. చెప్పుదాం, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా, నీ కృపా యేసయ్యా, యేసయ్యా, నీ కృపా, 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 మీ కృపా, మీ కృపా, మీ కృపా. హల్లెలూయా, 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 హల్లెలూయా. తండ్రి, నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తూ ఉన్నాము. మీకే సమస్తమైన మహిమ, ఘనత, ప్రభావములు కలుగుగాక. ఈ shalem గాస్పల్ మినిస్ట్రీస్ నాయన ఈ గోదావరిఖని పట్టణంలో మీరు స్థాపించిన దినం మొదలుకొని ఈ సంఘానికి మీరు తోడుగా ఉండి ఈ ప్రాంతంలో ప్రభువా, ఈ ప్రాంత ప్రజల రక్షణ కొరకు, మేలు కొరకు, ఆశీర్వాదము కొరకు ప్రతి ఒక్కరూ దీవించబడాలని, ప్రతి వారు స్వర్గమును చేరాలని నిత్యం ఇక్కడ స్తుతి ప్రార్థనలు, ఆరాధనలు జరుపుటకు, కన్నీటితో ఈ ప్రజలందరి కొరకు ఆరాధించే ఆ బాధ్యత, ఆ భారం మీరు పెడితేనే కానీ ఒక మనిషిలో రాదు కదా నాయన. మీరు ఇచ్చారు ఆ బాధ్యత. మీ సేవకులు మీరు ఏర్పాటు చేసుకొని సమస్త పనులను, సమస్తమైనటువంటి వాటన్నిటిని మానివేసుకొని జీవితాన్ని నీకు సమర్పించుకొని నా ప్రజల కొరకు ఎవరు వెళ్తారు, నా ప్రజల కొరకు ఎవరు కన్నీళ్లు విడిచి ప్రార్థిస్తారు, నా ప్రజల రక్షణ పొందుట కొరకు ఎవరు తమ జీవితాన్ని త్యాగం చేస్తారని ఆకాశమందుండి నీవు పిలువగా నీ సేవకులు నీ పిలుపును అందుకొని ఈ ప్రాంతాలలో సేవ చేయడానికి దైవజనులకు మీరు ఇచ్చినటువంటి కృప కొరకు స్తోత్రాలు. shalem గాస్పల్ మినిస్ట్రీస్ అధ్యక్షులు దైవజనులు ఐజే పాస్టర్ గారిని బట్టి, దైవ సేవకులను బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాము నాయన. వారికి ఇచ్చిన భారాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాము. ఇదిగో ఈ విధంగా ఈ పరిచర్యలన్నిటినీ మీరు జరిగిస్తూ ఇంతవరకు నడిపించిన విధానం అంతటిని బట్టి మేమందరం కలిసి నిన్ను స్తుతిస్తున్నాము, నిన్ను ఘనపరుస్తున్నాము, నిన్ను మహిమపరుస్తున్నాము ప్రభువా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. మన రెండు చేతులు జోడించి, శిరము వంచి, నిండు మనసుతో, విరిగి నలిగిన హృదయాలతో నువ్వు చేసిన మేళ్లకు ఏమిచ్చి మీ రుణం తీర్చుకోగలము తండ్రి. ఇదిగో నా రెండు చేతులు జోడించి నన్ను నేనే నీకు ఒక కానుకగా సమర్పించుకుంటున్నానయ్యా. ఈ లోకంలో నేను ఇవ్వగలిగిన విలువైన కానుక, నీవు కోరదగినటువంటిది కూడా నా దగ్గర ఉంది, నా హృదయమే కదా. అన్నిటికంటే విలువైంది. నా కుమారుడా, నీ హృదయమును నాకిమ్మని నువ్వు అడిగావు కదా. నా జీవితాన్ని, నా హృదయాన్ని నీకు సమర్పించుకుంటున్నాను. ఈ కొద్ది స్తుతి ఆరాధన కూడా నీకు సమర్పిస్తున్నానంటూ రెండు చేతులు జోడించి శిరము వంచి మన ఆరాధన దేవునికి సమర్పించుదాం, ప్రార్థన చేసుకుందాం. మహిమా స్వరూపియగు మా ప్రియ పరలోకపు తండ్రి, మీ పాదములకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా.
ఇంత మంచి శ్రేష్టమైన సమయాన్ని మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. నిన్ను స్తుతించే భాగ్యం, నిన్ను ఆరాధించే భాగ్యం, నీ మేలులను, నీ యొక్క గుణాతిశయములను గూర్చి మేము కీర్తించటానికి, సంగీతముతో మిమ్మల్ని ఆరాధించటానికి, వాక్య రూపంలో ప్రభు వాటన్నిటిని ఆయన ప్రత్యక్షపరచటానికి మీరు మాకు అనుగ్రహిస్తున్న ఈ అమూల్యమైన సమయం కొరకు స్తోత్రాలు. ఇంతవరకు నీ ప్రియ బిడ్డలు ప్రభువ, పరిచారకులు, సేవకులు, సేవకురాండ్రు నిన్ను స్తుతించిన విధానాన్ని బట్టి మీకు కృతజ్ఞతలు. చేయబడిన ప్రార్థనలు బట్టి మీకు స్తోత్రములు. ఇంతవరకు నిన్ను ఆరాధించడానికి చేసిన సహాయాన్ని బట్టి స్తోత్రములు. మరి ఒక పర్యాయము ఈ shalem గాస్పల్ మినిస్ట్రీస్ను మా ప్రభువ గడిచిన సంవత్సరములన్నీ మీరు కాపాడి ఈ రోజు వరకు ప్రభువ సంఘాన్ని మీరు నిలబెట్టి తండ్రివై, తల్లివై, దేవుడివై, నాయకుడివై, అధ్యక్షులుగా మీరుండి, ప్రధాన కాపరిగా మీరుండి నడిపిస్తున్న విధానాన్ని బట్టి స్తోత్రములు. ఈ సంఘం ఎడల మీరు కలిగి ఉన్న ప్రత్యేక ఉద్దేశాల కొరకు స్తోత్రములు. ఏవి జరగవలనని మీరు ఉద్దేశించి ఉన్నారో వాటన్నిటిని ఒక్కొక్కటిగా క్రమక్రమంగా మీరు జరిగిస్తూ వస్తున్నారని నమ్ముతూ మీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాం ప్రభువా. మీకు వందనాలు. ఇంతవరకు నిన్ను ఆరాధించే కృప ఇచ్చినందుకు కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ మా కొద్ది స్తుతి ఆరాధన యేసు క్రీస్తు ప్రభువారి పేరట మీకే సమర్పిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్.